దేవుడు తీసుకుపోయిన దానికి మనం ఏమైనా చేస్తామా చెప్పండి? ఆ దేవుడి చేతిలో ఉంది అది. మన దగ్గర ఉండకుండా తీసుకుపోయినాడు దేవుడు. మనం ఏం చేస్తాం దాని గురించి? ఏమన్నా అనడానికి ఏమన్నా ఉందా? మన చేతిలో ఏమన్నా ఉందా? ఆడి వరకు రాసి పెట్టుంటే అది అట్లనే జరుగుతుంది. దేవుడు రాసిన పెట్టే వరకు ఉంటాము. దేవుడు ఇక మీ రాత లేదు అని అనుకుంటే వెళ్ళిపోతాం అంతే. ఎవరిదైనా అంతే కదా. ఫోటో తెచ్చిస్తే హ్యాపీగా ఫీల్ అవుతుంది, కొంచెం మర్చిపోతుంది అని అనుకున్నా కానీ ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. ఎక్కువ ఎక్కువ ప్రాబ్లం చేసుకుంటుంది, తనకు తను చేసుకుంటుంది. ఈ 1 వీక్ నుంచి ఎక్కువ ప్రాబ్లం అవుతుంది. ఏమవుతుందో అని నాకు భయం అవుతుంది. తను మాత్రం అస్సలు ఏం దేనికి పట్టించుకోవట్లేదు అనమాట. ఏం పట్టించుకోవట్లేదు, సరిగ్గా ఫుడ్ తినట్లేదు. నేను ఎంత అరిచినా కూడా సరిగ్గా తినట్లేదు. నేను తన గురించి, తనలో ఉన్న బేబీ గురించి బాగా ఆలోచించు, నేను ఏదైతే ఆలోచించి చేసినానో నువ్వు అది కేర్ తీసుకుంటలేవని నేను అంటున్నా. నేను ఫోటో చేయించుకొని రావడం పెద్ద మిస్టేక్ లాగా అయిపోయింది. నేను చెప్పకుండా ఉంటే సరిపోయేదేమో. అంటే ఎట్లయిపోయిందంటే ఇక నేను చేసిన మిస్టేక్ ఇప్పుడు నాకేదో పనిష్మెంట్ లాగా అయిపోయింది ఇంట్లో అంతే. నేను దీని గురించి ఏం చెప్పాలన్నా కూడా నాకేం అర్థమవుతలేదు. నేను ఫోటో కడిగించుకొచ్చిన, హ్యాపీగా ఫీల్ అవుతుందని అనుకున్నా. తర్వాత అంటే తనకు సర్ప్రైజ్ లాగా ఉంటుందని ఇప్పుడు ఫ్రేమ్ కూడా కట్టించుకొచ్చిన, ఇంకెక్కువ అయిపోతుంది, ఎక్కువ అయిపోతుంది, ప్రాబ్లాన్ని కొని తెచ్చుకుంటుంది. నాకేం చెప్పాలనో ఏమో నాకేం అర్థమవుతలేదు. నేనైతే ఆ ఫోటో కూడా తీసేస్తా అంతే. నువ్వే
ఇంకా ఫోటో చేసిందంత చేసి ఇప్పుడు మళ్ళీ ఫోటో కూడా ఉండని అంటావా?
మరి ఎప్పుడు ఏడ్చుకుంటూ ఉంటే ఎట్లా లత? ఎప్పుడు ఏడ్చుకుంటుంటే ఎట్లా లత? హెల్త్ ఎట్లుంటుంది నీది? ఇక ఇట్లా ఏడిస్తే ఎట్లా అబ్బా? ఏడవకబ్బా, ఏడవకు తల్లి, నేను చేసింది తప్పేలే, నేను చేసింది తప్పేలే. ఏడవకమ్మా, ఏడవకు తల్లి, మా అమ్మ కాదు, ఏడవకు. నేను నిజంగా గుర్తు చేసినట్టు అయింది. నేను నిజంగా అసలు చెప్పడము తప్పు, ఇంకొకటి ఏంటంటే ఫోటో తీసుకురావడం తప్పు అన్నట్టుగా అయిపోయింది నా పరిస్థితి. ఏడవకు లత, ఏడవకు లత. ఎవరు చెప్పేవాళ్ళు లేరు, అట్లా అయిపోయింది పరిస్థితి నిజంగా. ఎవరు చెప్పేవాళ్ళు లేకనే ఇట్లా చేస్తుంది, లేకపోతే ఇట్లా చేయరు. ఎవరైనా చేస్తారా అండి? ఏడవకు లత, హెల్త్ బాగుండదు లత. ఏడవకు, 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 ఇబ్బంది అవుతుంది లత. లత ప్లీజ్ లత, నీకు దండం పెడతా లత.
ఏడవకు ఏడవకు, మా అమ్మ కాదు, మా అమ్మ కాదు. ఈ వారం నుంచి ఇదే తలకాయ నొప్పి, ఇదే ఏడుపు, ఏమీ లేదు. ఇంకా ఇంకొక మాటే లేదు. నాకు ఏం చేయాలన్నా కూడా ఏం అర్థమవుతలేదు. అంతా నేనే కదా, నేనే కదా చేసిందంతా నేనే కదా. నా వల్లనే ప్రాబ్లము, నేనే క్రియేట్ చేసినట్టు అయిపోయింది. ఆల్మోస్ట్ అందరికీ స్ప్రెడ్ అయిపోయింది అదే, అందరు అనుకునేది కూడా అదే. నేనేదో తనని తీసుకుపోనట్టే ఉంది, తనను చూడనట్టే ఉంది. నేను ఆలోచించి చెప్పడం కూడా చాలా వరకు మిస్టేక్ అయిపోయింది. నేను తినే హెల్త్ దృష్టిలో పెట్టుకొని చెప్తే అది ఇక వారాలు వారాలు ఏడుస్తూనే ఉంది. ఏంది ఏడవడమే ఒక ఏమంటారంటే అదొక లక్ష్యంగా పెట్టుకున్నట్టే ఏడుతుంది. ఏం చేయాలా, తప్పు నాది ఉంది, నాకు బాధ అవుతుంది. కానీ ఎన్ని రోజులు ఇబ్బంది, ఎన్ని రోజులు ఈ బాధ. మనకు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలను పట్టించుకోవాలి కదా అని నేను మొత్తుకుంటాను. ఎక్కువ మెయిన్ ఆడ పెద్ద ప్రాబ్లం ఏంటంటే మళ్ళా మా అమ్మనే పుట్టింది, మళ్ళా మా అమ్మనే పుట్టింది అన్నారు కదా, అది పెద్ద ప్రాబ్లం అయిపోయిందండి. ఆ పాపకు అట్లా జరగడం వల్ల ఇక వాళ్ళ అమ్మకే ఇప్పుడు ప్రజెంట్ అట్లా జరిగినట్టుంది. నిజం, అదొక్కటి బాగా మనసుకు తీసుకున్నది అనమాట. ఇది చాలా నాది నిజంగానే అండి. నేను ఇంకా నాకేం చెప్పాలని కూడా ఏం అర్థమవుతలేదు. నేను మంచి కోసం పోతే చెడు అవుతుంది అంటారు కదా, సేమ్ అదే పరిస్థితి అయిపోయింది. నీది ఎంత చెప్పినా ఏం లేదు. 24 గంటలు ఫోటో చూసుకుంటూనే ఏడుస్తారా లత? ఏమో నాకైతే ఏం తెలుస్తలేదండి, ఏం లేదు. నేను నిజంగా సైలెంట్గా ఉండాల్సింది, తిడితే తిట్టు, లేకపోతే సైలెంట్గా ఏడిస్తే ఏడుసుకొని వదిలేయాల్సింది. నేను ఫోటో తీసుకొచ్చి చాలా మేజర్ మిస్టేక్ చేశాను నేనైతే అని అనుకుంటున్నా. నేను ఇంక నాకు ఏం లేదు, కొంచెము మర్చిపోతుంది, నేను తప్పు చేయకపోయినా నన్ను క్షమిస్తాదని అనుకుంటున్నా, కానీ ఇది రోజు రోజుకు పెరిగిపోతుంది అంతే. నేనే చేసినట్టు ఉంది కదబ్బా. ఏడ్సాకబ్బా, ఏడ్సాకు తల్లి, ఏడ్సాకమ్మా, ఏడ్సొద్దన్నానా నేను? ఏంది ఇది గస పెట్టుకుంటే ఏడుస్తాను లత? పోయిన వాళ్ళు తిరిగి వస్తారా లత? రారు కదా. ఏంది తల్లి, నువ్వు పిల్లల్ని చూసుకోవాలా? నాకు వారం నుంచి పిల్లలతో ఎంత ఇబ్బంది అవుతుంది. ఇక ఇట్లుంది పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది. నేను ఏడవద్దని చెప్తే ఇంకెక్కువ అయిపోతుంది కానీ తక్కువ అవుతలేదు. ఎందుకంటే నేను ఏదో చేసినట్టుగా.
ఏందది కుమిలి కుమిలి ఏడవడం ఏంది లత? గుర్తు తెచ్చుకొని గుర్తు తెచ్చుకొని గుర్తు తెచ్చుకొని అంటే నేను తీసుకుపోనందుకు కాదు, నేను ఇది నా చేతులతో చేసినట్టుగా ఉందండి. నాకైతే చాలా బాధ అవుతుంది నిజంగా. నాకు ఏం చెప్పాలనో కూడా ఏం అర్థమవుతలేదు. ఈ సిచ్యువేషన్కి కారణం నేనే, నిజంగా ఈ సిచ్యువేషన్కి కారణం నేనే. ఆ రోజు తీసుకుపోయి ఉంటే ఇంత జరగకపోయేది నిజంగా నిజంగా. ఎందుకంటే నేను ప్రెగ్నెంట్ అని ఒక్కటే ఒక్క దాంతో నేను తీసుకుపోలేదండి. అది ఇప్పుడు మెడకు చుట్టుకున్నట్టు అయిపోయింది నాకైతే. ఎంతసేపు అంటే అంతసేపు ఏడుతుంది, ఫోటో చూసుకుంటూనే ఏడుస్తుంది, ఫోటో చూసుకుంటూనే ఏడుస్తుంది. ఏం బా నేను కావాల్సుకొని చేసాను లత? ఎప్పుడు ఇంట్లో ఏడుస్తా ఉంటే ఏమన్నా బాగుంటుందా అండి? పిల్లోళ్ళు ఉన్నారు, పిల్లోళ్ళని చూసుకోవాలి. మాకు ఎంత ఇబ్బంది అవుతుంది వాళ్ళతోటి. ఏంది ఎప్పుడు 24 గంటలు ఫోటో చూసుకుంటూనే ఏడుతుంది, నిద్ర కూడా చక్కగా పోతలేదు. నాకు ఏం చేయాలో ఏం పిచ్చెక్కుతుంది. పసిబిడ్డ మీద మరీ నాకు అంత కక్ష ఉండదు లత. నీ హెల్త్ దృష్టిలో పెట్టుకొని నేను చేసిన. మాట్లాడకుండా సరిగ్గా తినకుండా ఏం పట్టించుకోకుండా ఉంటే ఎట్లా అండి? నాకు ఏం అర్థమవుతలేదు. ఏం అందరి ఇళ్ళలో ఇట్లనే ఉందా లత? కాకపోతే ఏమంటావు అంటే అందరి ఇళ్ళలో చెప్పరు, చెప్పకుండా ఉంటారు అంటావు, అంతేనా? నేను చెప్పకపోవడం నాది పెద్ద మిస్టేక్ అండి. నా మిస్టేక్ కాదు, పెద్ద తప్పు ఇది. నాకు ఇక పెద్ద శిక్ష ఇది. నిజంగా శిక్ష అనుభవిస్తున్నట్టే ఉంది నాకు. ఇంత శిక్ష మాత్రం ఎవరికి వేయరు, ఎవరు వేసుకోరు అన్నట్టుగానే ఉంది. ఏంది లత ఇది? దేవుడు తీసుకుపోయిన దానికి మనం ఏమైనా చేస్తామా చెప్పండి? ఆ దేవుడి చేతిలో ఉంది అది, మన దగ్గర ఉండకుండా తీసుకుపోయినాడు దేవుడు. మనం ఏం చేస్తాం దాని గురించి? ఏమన్నా అనడానికి ఏమన్నా ఉందా? మన చేతిలో ఏమన్నా ఉందా? ఆడి వరకు రాసి పెట్టుంటే అది అట్లనే జరుగుతుంది. దేవుడు రాసిన పెట్టే వరకు ఉంటాము, దేవుడు ఇక మీ రాత లేదు అని అనుకుంటే వెళ్ళిపోతాం అంతే. ఎవరిదైనా అంతే కదా. దానికోసం ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నావు, ఇబ్బంది పడుతున్నావు? దేవుడు రాసిన రాతను ఎవరు ఏమంటారు, ఎవరు తప్పించుకుంటారండి? దానికి నువ్వు ఎందుకు లత ఇట్లా ఇబ్బంది పడుతున్నావు, నన్ను ఇబ్బంది పెడుతున్నావు? వారం నుంచి నరకం పడతానే ఉన్నా. ఆ విషయం తెలిసినప్పటి నుంచి అదే విషయం పొడవడమే పొడవడమే పొడవడమే. నేను కావాల్సుకొని చేసినట్టుగానే ఉంది. నాకైతే ఏం అర్థమవుతలేదు. అట్లా చెయ్యి, ఇంకా చెయ్యి, చేసుకుంటానే ఉండు. ఇంకా గసబెట్టి అంత చేసుకుంటున్నావా లత? గసబెట్టుకొని చేయాలా అదంతా? నాకైతే ఏం తెలుస్తలేదండి.